హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. ఈరోజు నేను దద్దోజనాన్ని టేస్టీగా ఈజీగా 5 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. మామూలుగా ప్రసాదాలకైనా మనకి పిల్లల లంచ్ బాక్స్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి దేవి నవరాత్రులప్పుడు ప్రసాదంగా 5వ రోజు దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తుంటారు. గట్టి పడకుండా కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా నేను ఒక కప్పు నిండుగా కుక్కర్లోకి బియ్యం తీసుకుంటున్నానండి దద్దోజనానికి రెడీ చేసుకోవడానికి. అవి 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటున్నాం అదే కప్పుతో ఒకటి బియ్యం వేసుకుంటే 2 నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా వస్తుంది. మనం రోజు డైలీ రైస్ వండుకున్నట్టే వండేసుకుందాము. 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాము. చూసారు కదా, 3 విజిల్లు వచ్చాక మనము చూద్దాము. ఆవిరిపోయాక చూపిస్తున్నానండి. మనకు మామూలుగానే రోజులాగా రైస్ ఎలా వండుకుంటామో అలా వండేసుకున్నాము. ఇప్పుడు చూసారు కదా, ఆ విధంగా డైలీ రైస్ ఎలా వండుకున్నామో అలా వండేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ వేడి మీదే మనము ఇదంతా కూడా మనము స్మాష్ చేసుకుందాము. మీరు గ్లాస్తో కానీ దేనితోనే కూడా మీరు మెత్తగా స్మాష్ చేసుకుంటే మనకు వేడి మీదే మనకి మెత్తగా అయిపోతుంది. చల్లారిపోతే మనకి రైస్ అనేది మెత్తగా రాదనమాట. అందుకనేసి ముందుగా వేడి మీదనే స్మాష్ చేసుకుందాము. ఇదంతా కూడా మనము చూసారు కదా, ఆ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకుందామండి. ఒక ఎడల్పటి గిన్నెలు తీసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉండేలాగా చూసుకోండి. ఒక గిన్నెలోకి అంతా కూడా తీసేసుకుందాము రైస్ని. ఒక కప్పు రైస్ అండి అది, నేను దద్దోజనానికి మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఒక కప్పు రైస్ తోటి చూసారు కదా, ఒక గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక కప్పు నిండుగా పాలు తీసుకుందామండి. ఈ పాలు వేసుకోవడం ద్వారా మనకి చిక్కబడకుండా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి పులవకుండా ఎక్కువసేపు ఉన్నా కూడా కమ్మగా తీయగా అనిపిస్తుంది. మీరు ఈ విధంగా చేసుకోండి. పాలు ఒక కప్పు వేసుకోండి ఒక కప్పు రైస్కి బియ్యానికి. చూసారు కదా, పాలన్నీ కూడా కలుపుకున్న తర్వాత 1.5 కప్పు వరకు నేను పెరుగు తీసుకుంటున్నానండి. కమ్మటి పెరుగు తీసుకోండి, పుల్లటి పెరుగు అస్సలు తీసుకోవద్దు. కమ్మగా ఉండే పెరుగుని 1.5 కప్పు వరకు వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేద్దాము. కలుపుకొని ఇందులోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిగా 4-5 రెమ్మల కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి కలుపుకుందాము. పాలు వేసుకోవడం ద్వారా మనకి కమ్మగా ఉంటుంది. అందులో పులుపు కూడా ఎక్కువ రాదండి, మనకి లేట్ అయినా కూడా చాలా బాగుంటుంది. ప్రసాదాలకైతే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని మనం పోపుకు రెడీ చేసుకుందామండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 టీ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసుకుందాము. అవి కొద్దిగా మనకు వేగాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనము ఒక 3 పచ్చిమిర్చిని అలా కట్ చేసి వేసాను నిలువుగా. ఇప్పుడు పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కూడా నేను 2 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. కొద్దిగా పోపు క్వాంటిటీ దద్దోజనానికి చాలా బాగుంటుంది తినేటప్పుడు, అందుకనేసి నేను 2 టేబుల్ స్పూన్లు వేసాను అన్నీ కలిపి. ఇవి కూడా ఆవాలు బాగా చిటపట్లాడాలండి. చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం ముక్కలండి, చిన్న చిన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు. అల్లం ముక్కలు బాగా ఆయిల్లో ఫ్రై అయితే తినేటప్పుడు కమ్మగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చూసారు కదా, ఆవాలు బాగా చిట్టుపట్లాడిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని వేసుకుందాము. ఎండుమిర్చి ముందుగానే వేస్తే నల్లగా అయిపోతాయి, అందుకని ఫైనల్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా బాగా వేగాలి. ఆయిల్లో వేగిన తర్వాత లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోండి. మీకు నచ్చితే కొంచెం మిరియాలు, ఒక పావు టీ స్పూన్ మిరియాలను దంచి వేసుకోండి. మాకు తినరండి ఆ ఫ్లేవరు, అందుకే నేను వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు అన్నీ కూడా మనము కలిపేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంగు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. పావు టీ స్పూన్ ఇంగు వేసుకోండి చాలు. ఇప్పుడు అంతా కూడా మనము రైస్లో కలిపేసుకుందాము పెరుగన్నంలో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఎలాగో మనకి పూజలు కూడా దగ్గర పడుతున్నాయి కదా, వరలక్ష్మి పూజ అని రకరకాల పూజలు చేసుకుంటూ ఉంటాము. 5 మినిట్స్లో సింపుల్గా టేస్టీగా ఇలా రెడీ చేసుకోవచ్చు. మనకి మధ్యాహ్నం వరకు ఉన్నా కూడా గట్టి పడకుండా ఎక్కడ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పెరుగు కలిపినప్పుడు ఒక హాఫ్ గ్లాసు వాటర్ కలుపుకోండి, మీరు గట్టిగా లేకుండా బాగుంటుంది, బాగా వస్తుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి పిల్లల లంచ్ బాక్స్లోకైనా మనకి ఎప్పుడైనా పెరుగన్నం తినాలనిపించినప్పుడు డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా కుదురుతుంది. దేవుని నైవేద్యాలకు కూడా సూపర్ అనమాట. గుళ్ళో ప్రసాదాలకు మనము దద్దోజనం ఎలా పెడతారో టేస్టీగా ఉంటుంది కదా, ఆ టేస్ట్ వస్తుందండి. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.